మద్యపానం ఈరోజు మన సమాజాన్ని పట్టిపీడిస్తున్న మహమ్మారి. ప్రజలను ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, నైతికంగా పతనం చేస్తూ అనేక ప్రమాదాలకు, కష్ట నష్టాలకు కారణమవుతున్న ఈ వ్యసనం గురించి ప్రముఖ వైద్యులు మరియు జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపకులు డాక్టర్ వెన్నపూస బ్రహ్మారెడ్డి అందిస్తున్న దిగ్భ్రాంతికరమైన నిజాలను ఇప్పుడు చూద్దామా?
మద్యపానంతో లాభాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారండి. అసలు పెద్ద అలవాటు కింద జనంలో మారిపోయింది. పరీక్ష పాస్ అయితే తాగాలి, పరీక్ష ఫెయిల్ అయితే బాధ భరించలేక తాగాలి, పెళ్ళి అయితే ఫ్రెండ్స్ అందరినీ పిలిచి హోటల్ రూమ్ తీసుకుని తాపించాలి, భార్య వదిలేసిపోతే బాధ భరించలేక తాగాలి. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటలకి మనం తాగకపోతే జనవరి ఒకటో తేదీ రాదనే నమ్మకం కూడా మన పిల్లల్లో చాలామందికి ఉంది. కాబట్టి కూల్ డ్రింకులు అనేది, సారాయి అనేది ఒక విస్తృతమైన వ్యసనం కింద మారిపోయిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం వాళ్ళు కూడా తాగమని చెప్తా ఉన్నారు. మీరు తాగకపోతే మేము ప్రభుత్వాలు ఎట్లా నడపాలంటున్నారు. దాదాపు ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు పన్నుల రూపంలో ప్రభుత్వానికి డబ్బు వస్తుంది. ఈ ఆదాయం కోసం తాగమని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏ రోజుకు ఆ రోజు, ఏడాదికి ఏడా ఏడాది ఎక్కువగా తాపించండి, ఎక్సైజు పన్నుల్ని పెంచండి అని చెప్పిన ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. గాంధీ మహాత్ముడు ఒక మాట అన్నాడు, ఈ దేశంలో ఏ ప్రభుత్వమైనా ప్రజలకు సారాయి తాపించి అలా తాపించటం ద్వారా వచ్చిన డబ్బుతో మాత్రమే మేము ప్రభుత్వాలు నడపగలము అని అంటే వాళ్ళు ఈ ప్రభుత్వాలు నడపడం అనవసరం అని చెప్పి అన్నాడు. గాంధీ గారి మీద కూడా మనకేం ప్రేమ లేదు, ఏదో అక్టోబర్ రెండో తేదీ భజనలు చేసి వదిలేయడం తప్ప విస్తృతంగా విచ్చలవిడిగా సారాయి తాగటం అలవాటు కింద మారింది. ఒకప్పుడు బారుల్లో డిమ్లైట్లో తాగేటోళ్ళు ఇప్పుడు పబ్లిక్గా తాగుతున్నారు. సినిమాల్లో హీరోలు కూడా తాగుతూ ఉన్నారు. తాగకపోతే నీ జీవితం వేస్ట్ అన్నట్టు ప్రమోట్ చేస్తూ ఉన్నారు. సారాయి తాగటం వల్ల ప్రమాదాలు ఉన్నాయి. ఇది దురలవాట మంచి అలవాట అనేది మాట్లాడటం మా వంతు కాదు, కానీ ప్రమాదాలని చెప్పటం మాత్రం మా బాధ్యతే. సారాయి తాగితే లివర్ దెబ్బతింటుంది. లివర్ దెబ్బతిని సిరోసిస్ ఆఫ్ లివర్ అనే రోగం వస్తే ఈ జబ్బు వచ్చినాక ఐదేళ్ళకి చచ్చిపోతారు. సారాయి తాగితే గుండె దెబ్బతింటుంది, పేగులు దెబ్బతింటాయి. సారాయి తాగితే నరాలు దెబ్బతింటాయి, మెదడు దెబ్బతింటుంది, జ్ఞాపక శక్తి కూడా పోతుంది. సారాయి తాగితే బిడ్డకు పుట్టే అవయవాల్లో లోపాలు వస్తాయి, వంధ్యత్వం కూడా రావచ్చు, పిల్లలు పుట్టకపోయే ప్రమాదం కూడా ఉన్నది సారాయి కాని మగవాళ్ళు తాగితే. ఇన్ని రకాల అనర్థాలు ఒక పక్క ఆరోగ్యరీత్యా ఉన్నాయి. సారాయి తాగితే నేరాలు పెరుగుతాయి, సారాయి తాగితే యాక్సిడెంట్లు పెరుగుతాయి. ఇంత ప్రమాదకరమైనటువంటి ఈ సారాయిని ప్రభుత్వం వాళ్ళు ప్రమోట్ చేయటం అర్ధరహితమని మా అభిప్రాయం. అందువల్ల వైద్య శాస్త్ర రీత్యా మేము చూసినప్పుడు సారాయి ఇన్ని రకాల నష్టాలు ఉన్నాయి కాబట్టి మద్యపానం అనేది మానేయండి అని చెప్పి మేము ప్రతి ఒక్క పౌరునికి రికమెండ్ చేస్తూ ఉన్నాం.